UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సరే ఆవిడ అడగలేదా ఫైనల్‌గా ఇంకెప్పుడు ఇలా చేయనండి, కలిసుందాం పిల్లల కోసం అని?
అది ఎప్పుడు అడిగిందంటే మేడం, ఇప్పుడు ఫిబ్రవరిలో ఈడ నేను కొట్టి మా ఇంటికి తీసుకెళ్ళి మాట్లాడి వాళ్ళ ఇంటికి పంపించేసిన. పంపించేసినాక ఆ రోజు కూడా ఏమైందంటే వాళ్ళ పెద్దన్నయ్య మాట్లాడి ఒక 4-5 డేస్ 1 వీక్ టైం ఇవ్వు బావ నాకు, ఇట్లా పిల్లకి చెవి పెయిన్ ఉంది కదా చూపించి పంపిస్తా అంటే ఓకే అనుకున్నాం. పంపించినాక ఒక మార్చి 1కో 2కో వాళ్ళ ఇంటికి పోయినాం, చేవెళ్ళ దగ్గరికి, వాళ్ళ అక్క దగ్గర ఉంటుంది. ఆడికి పోతే ఏమైంది ఆ రోజు ఇంకా మా బావ వాళ్ళను, మా మమ్మీ, నేను, మా అన్నయ్య అందరం కలిసి ఒక 9 మెంబర్స్ వరకు వెళ్ళినాం. మేము జస్ట్ మాట్లాడి ఇప్పుడు ఇట్లా చేసింది కదా మళ్ళీ చేయకుండా ఒకసారి మేము ముందు చెప్పి తీసుకెళ్ళని మాట్లాడడానికి పోతే ఆడ మొత్తం సీన్ రివర్స్.
మిమ్మల్ని కొట్టారా?
ఆల్రెడీ కొట్టిర్రు, నా షర్ట్ చింపేసింది, కాలర్ పట్టుకొని. ఫస్ట్ మంచిగానే అడిగినాం, ఏంది రా వస్తావా రావని మా బావ వాళ్ళు అడిగారు. లేదన్నా ఆయన ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా అంటే నువ్వు చేసిన దానికి కదా వాడు చేసిన అంటే నేను చేసినా నేను చేసినట్టు ఏమైనా ప్రూఫ్ ఉందని ఇట్లా రివర్స్. మా ఇంట్లోనేమో తప్పు చేసినా మా పేరెంట్స్ మంగళ ఒప్పుకుంది. ఒప్పుకొని ఆడికి పోయినాక ప్లేట్ తిప్పేసింది ఇంక ఇట్లా.
సరే అమ్మాయి తప్పు చేశారన్నాక మళ్ళీ మీరు ఆ అమ్మాయిని తెచ్చుకుందామని ఎందుకు అనుకున్నారు?
పిల్లలు మేడం, ఎందుకంటే ఇప్పుడు
అంటే మీ ఆవిడ తప్పు చేసినా పర్లే పిల్లల కోసం సర్దుకునే మంచితనం మీకుంది.
చాలామంది ఇప్పుడు ఇలాంటివి నేను బయట చూసినా కాబట్టి మా మమ్మీ కూడా అన్నది, ప్రపంచంలో తప్పు చేయని వారు ఎవరు ఉండరు. జస్ట్ ఏంటంటే ఇప్పుడు మీకు పిల్లలు లేకపోతే నేను ఏం అనకపోయేది. ఇప్పుడు ఏదో మీ ఇద్దరు హ్యాపీనెస్ కోసం మీరు సపరేట్ అయ్యి నువ్వు బాగానే ఉంటావు ఆమె బాగానే ఉంటావు, ఇద్దరు పిల్లలు వాళ్ళు ఆమె అయిపోతారు అంటే నేను కూడా అలా
మీకు అంత సర్దుకుపోయే మంచితనం అంటే కనిపెట్టడం ఎందుకు? ఎదురు మెసేజ్‌లు పెట్టడం ఎందుకు?
మేడం అదే లేదు.
కోపానికి కొట్టి పంపించడం ఎందుకు?
ఇప్పుడు కనిపెట్టకపోతే అది ఇంకా కంటిన్యూ అయ్యేది మేడం, కంటిన్యూ అయ్యేది.
ఆ! ఇప్పుడు ఆగిపోయిందంటారా?
ఇప్పుడు అయితే టచ్లో అయితే లేరు, 100% లేరు.
ఆ! మీరు నమ్ముతున్నారు.
నేను నమ్ముతున్నా. కాకపోతే మళ్ళీ మధ్యలో నేను యాక్సెప్ట్ చేయడానికే ఉన్నా.
ఇప్పుడు మీ వైఫ్ వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారు.
అట్లా అని చెప్పేసి ఇప్పుడు ఆమె రావట్లేదు, నేను ఇట్లా సింగిల్ ఇంకెన్ని రోజులు ఉంటా ఒక్కరిని, పిల్లలు లేకుండా మిస్సెస్ లేకుండా అని చెప్పేసి నేను ఇంటి నుంచి అప్ అండ్ డౌన్ జాబ్ చేసుకుంటున్నా. అది చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ రోజు పోయినప్పుడు మార్చ్లో మేము మాట్లాడడానికి పోయినప్పుడు
తన్ని తరిమేసింది నువ్వే. ఇప్పుడు మీ ఆవిడ లేకుండా ఉండలేకపోతున్నావు.
నేను రమ్మని చెప్తున్నా మేడం. నేను విడిపోవాలి గిడిపోవాలనుకుంటే నేను కోర్టులు అన్నీ నోటీసులు అవన్నీ పెట్టేది. నేనేందంటే సరే పోయి నువ్వు అయిపోయింది, పోయి కూడా ఆల్మోస్ట్ 5-6 మంత్స్ అవుతుంది, ఇంకెన్ని రోజులు ఉండవు మరి అని చెప్పేసి తను అడిగిన టైం కూడా ఇచ్చినాం మేము అదే పిఎస్లో.
సరే వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ అతనితో ఫోన్ మాట్లాడినా మీకు ఓకేనా?
అట్లా చేయనని చెప్పేసింది ఆమె కూడా.
నమ్ముతున్నావు నువ్వు ఓకే. నీకు మళ్ళీ ఇక్కడ డౌట్ ఉంటది కదా!
ఉంటుంది డౌట్ అయితే.
ఆవిడ ఫోన్‌లు మాట్లాడుతుంది అనుకో. మళ్ళీ తన్ని తరిమేస్తావా?
అట్లా చేస్తే మరి దానికైతే రియాక్షన్ ఉంటుంది కదా మేడం, చేయకుండా ఉంటే పర్లేదు ఓకే.
అది అక్కడ చేయడానికి రెడీ అయ్యింది కాబట్టే నీ దగ్గరికి రావట్లే. ఇప్పుడేం చేస్తావు నువ్వు?
అట్లా రావట్లేదు అన్నప్పుడు మరి ఇప్పుడు నా సరే ఓకే రావట్లేదని ఆమెనే అనుకుంటుంది. మరి ఇప్పుడు నా పరిస్థితి నా పిల్లల పరిస్థితి, మరి ఆమె ఒక
పిల్లల్ని ఆవిడ చూసుకుంటుంది. నీ మీద ఏ కేసులు వేయలే.
కేసులు అయితే పెట్టింది, కొట్టినామని కంప్లైంట్ పెట్టింది. ఆ రోజు ఏంటంటే మేము తీసుకురావడానికి పోయిన పెట్టింది.
పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ అయితే పెట్టింది.
దేని పరంగా పెట్టింది అంటే ఆ రోజు మేము మాట్లాడి తోలుకురావడానికి పోతే ఇట్లా మాట మాట పెరిగి గొడవలు అయ్యి నేను కొంచెం గలీజ్గా తిట్టేసరికి, చేసిన విషయం తిట్టేసరికి ఆమె నా వెనకాల వచ్చి నన్ను కొట్టి నా షర్టు చింపేసి కాలర్ చింపేసింది.
మాట్లాడ్డాకెళ్ళినప్పుడు.
వాళ్ళందరూ చూసిర్రు. అట్లా నా 10 మందిని నువ్వు మొగడు మీద చేస్తావు, నేను తన్ని నా అమ్మాయిని.
సో, దానివల్ల ఇట్లా నన్ను వచ్చి కొట్టిండని కేసు పెట్టింది. నేను కూడా పోయి ఎస్ఐకి చెప్పేసిన. అవును సార్ ఫస్ట్ తను కొట్టింది. ఆడ అందరూ చూసిర్రు. మీరు ఎంక్వైరీ కూడా చేసుకోండి. సో, ఇద్దరం కొట్టుకున్నాం. ఆమె కొట్టుకుంది, నేను ఒకటి కొట్టిన. అంతకుమించి ఇంకా ఏం కాలేదంటే
ఇద్దరు కొట్టుకొని పోలీస్ స్టేషన్‌లో ఒక కంప్లెయింట్ రైజ్ అయ్యింది.
ఆమె కంప్లెయింట్ రైజ్ అయింది. పిలిచిర్రు. నేను ఎళ్ళిన. ఎళ్లి మాట్లాడినా వాళ్ళు అది క్లియర్ చేసేసిర్రు ఆడికి.
ఇంత అనుమానం ఉంది. ఇంత ఎవిడెన్స్ ఉంది. నెక్స్ట్ ఇంత కొట్టుకున్నారు. అయినా అమ్మాయి వస్తదని ఎలా అనుకుంటున్నారు మీరు?
మేడం వస్తది అంటే వస్తా అన్నది. కాకపోతే ఏమైందంటే ఆ ఇష్యూ అయినంక ఎస్ఐ సార్ ఏమన్నారు, ఒక 1 మంత్ అయితే ఇక్కడ ఉండని, 1, 2 మంత్స్ ఉండని అంటే నేను కూడా డిస్టర్బ్ చేయలేదు. సరే అయిందేదో అయిపోయింది కదా! కొంచెం రిలాక్స్ అయితే సెట్ అయితదని నేను కూడా అనుకోని నేను ఇక్కడ సిటీ వచ్చి నా జాబ్ నేను చేసుకున్నా. ప్రెజెంట్ ఉన్న రూమ్ అయితే వెకేట్ చేసేసి ఫ్రెండ్స్ దగ్గర ఉంటా అప్పుడు నేను. సో, ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు నేను అమ్మాయి కూడా ఫోన్ చేయలేదు అప్పుడు అన్ని రోజులు నేను. ఎందుకంటే ఆమె ఫోన్ నేను తీసేసుకున్నా. ఆమె దగ్గర ఏ నెంబర్ ఉందో నాకు తెలవది. టచ్‌లో కూడా లేము. నేను వాళ్ళ అన్నకి ఫోన్ చేస్తుంటి. కాల్ చేసి ఈరా మాట్లాడరా ఒకసారి పిల్లలకన్నా ఫోన్ చెయ్యి అంటే వాడు కూడా ఇవ్వలేదు. సో, ఏమైందంటే ఏప్రిల్ 17 రోజు ఈమె నాకు రిటర్న్ కాల్ చేయడం స్టార్ట్ చేసింది. కాల్ ఏం చేయలేదు. ఆమె నంబర్ అప్పుడు నా దగ్గర లేదు. ఏప్రిల్ 17 రోజు ఒక స్నాప్‌చాట్‌లో ఒక వీడియో పెట్టింది. ఎమోషనల్‌గా. పెడితే నేనన్నా వీడియోలు పెట్టడం, మెసేజ్‌లు పెట్టడం ఏంది? డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడొచ్చు కదా! నేనేమైతే నీ ఫ్రెండ్‌నో, పరాయోడినో, పక్కింటోడిని కాదు కదా! డైరెక్ట్ కాల్ చేయొచ్చు అంటే చేయలేదు. మళ్ళీ మెసేజ్ పెట్టి డిలీట్ చేసేసింది. సరే ఎందుకంటే డిలీట్ చేస్తావు? మాట్లాడే ఉద్దేశం ఉంటే మాట్లాడు. లేదంటే సైలెంట్‌గా ఉండు. ఇన్ని రోజులు అలాగే ఉండు అని నేనన్నా. తర్వాత అదే స్నాప్‌లో ఆడియో కాల్ చేసి ఏదో నీ గొంతు వినాలనిపించి ఫోన్ చేసినా అని ఏడిసింది. అంటే నేను కొంచెం నాకు కూడా ఏడిస్తే ఇప్పుడు మన పాత్రను ఏడిస్తే మనకు కూడా కొంచెం ఏదో గిల్టీ ఫీలింగ్ ఉండి బాధ అనిపిస్తది.
అప్పుడు నువ్వు గబగబా బైకేసుకొని ఎళ్ళిపోవాలి.
ఆల్రెడీ పోయినా మేడం అక్కడికి.
ఆ! మళ్ళీ కొట్టారా?
కొట్టలేదు. అప్పుడేందంటే పర్సనల్‌గా కలుద్దామని ఏడిసింది. అసలు ఏంది ప్రాబ్లమ్ అంటే ఆమె ఏడ్చిందని చెప్పేసి నేను 1 అవర్‌లో అటు వెళ్ళిపోయినా. జస్ట్ పటాన్చెరు శంకర్పల్లి దగ్గర అని చెప్పేసి నేను టూ వీలర్ మీద వెళ్ళిపోయినా 10:00 అట్లా. ఆడికి పోతే ఇక నేను ఎక్స్‌పెక్ట్ చేయని పరిస్థితిలో నాకు కనిపించింది ఆమె. ఏదో ఒక హోటల్‌లో టేబుల్స్ తుడవడం, ప్లేట్లు కడగడం ఇలాంటి పొజిషన్‌లో నాకు కనిపించింది ఆమె. నేను అనుకున్నా అసలు ఎట్లుండేదానివి ఎట్లా అయిపోయినావు అని నేను అని మాట్లాడలేదు. అంటే వెనకాల వాళ్ళ అమ్మ ఉంటే
అమ్మాయి ఏం చదువుకుంది?
అయి పారామెడికల్ చేసింది మేడం.
కదా!
అంతే.
ఏ మెడికల్ షాపుల దగ్గర కూర్చున్నా, ఏ హాస్పిటల్‌లో కూర్చున్నా అయిపోద్ది.
అది కూడా చేస్తది. అది కూడా చేస్తది. ఆమె ఏందంటే లే ఆమె చేసేది ఏందంటే మేడం ఒక వన్ డేలో 3, 4 వర్క్స్ చేస్తది ఆమె.
హోటల్ టేబుల్లు తుడవాల్సిన అవసరం. అబ్బా! ఆ! Multi talent.
అదే జరుగుతుంది. ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ 7:00 ఒక ఇంటికెళ్ళి క్లీన్ చేసి వస్తది. 8:00 ఈ హోటల్‌కి వస్తది. ఆడ ఒక 3 అవర్స్ చేస్తది. తర్వాత రెస్టు. మళ్ళీ ఒక మధ్యలో ఒక ఇంటికి వెళ్ళేసి వచ్చి ఆడ క్లీన్ చేసి వస్తది. ఈవినింగ్ 5:00 హాస్పిటల్‌కి వెళ్తది. అంటే 4 వర్కులు చేస్తది. సరే నువ్వు చేయడం బాగానే ఉంది. నేను అన్న ఆ లొకేషన్ కరెక్ట్ కాదు. ఆడ కూడా ఉండి ఏమైందంటే మేడం ఇప్పుడు ఈమె కాల్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసింది. నేను కూడా ఇప్పుడు ఎలాగో మిస్సెసే కదా! సరే చేంజ్ అయింది అనుకో నేను కూడా మాట్లాడడం స్టార్ట్ చేసిన. చేసినాక ఏమైంది పోయినాం కలిసినాం. పర్సనల్‌గా కూడా ఒకసారి రూమ్‌కి రా దీనికి అని చెప్తే నేను ఇంటికి పోయినా. ఇప్పుడు వేరే వాళ్ళు పిలిస్తే మనం భయపడతాం. మిస్సెసే కదా పిలిచిందని చెప్పి నేను ధైర్యంగా వెళ్ళిపోయినా. 2, 3 డేస్ ఉన్నా బాగానే ఉన్నాం. మళ్ళీ గొడవ స్టార్ట్ అయిందంటే ఈ అమ్మాయి వస్తా అన్నది ఇంటికి.
వస్తాన టైంలో ఏమైంది, మళ్ళీ ఇక్కడ పిఎస్ దాకా మళ్ళీ ఇష్యూ పోయింది. వస్తానని ఏంటంటే డిమాండ్ స్టార్ట్ చేసింది అప్పుడు.
ఏంటి?
నేను వస్తా కానీ నువ్వు నాకు మంత్లీ 10,000 ఇవ్వాలి, నేను ఫోన్ వాడతా, నేను కండిషన్లు పెట్టినా, నువ్వు ఆల్రెడీ తప్పు చేసినావు కదా, నేను ఫోన్ వాడను, నువ్వు ఇంట్లో ఉండి కలిపి పిల్లలను చూసుకో, నీదేమన్నా ఉంటే చూసుకుంటా, నీకు అట్లా నేను పెట్టుకుంటా అంటే నాకు నెలకు 10,000 కావాలి అట్లా ఇట్లా అడ్డం అడ్డం మాట్లాడంటే వీళ్ళ అమ్మ వాళ్ళ త్రూలా వీళ్ళు ఇట్లా మాట్లాడడం వల్ల ఈమె వీళ్ళ సపోర్ట్ చూసుకొని నాకు నెలకి ఇంత అమౌంట్ కావాలి అదని చెప్తే నేను అన్నా నీకు అమౌంట్ కావాలా హస్బెండ్ కావాలని వాళ్ళు కూడా పిఎస్ఎల్ ఆ కానిస్టేబుల్ మేడమ్స్, నీకు అమౌంట్ కావాలా హస్బెండ్ కావాలా అంటే వాళ్ళు అన్నారు వాడు నీకు ఎంత ఇస్తే నీకెందుకు, నేను చూసుకోవడం ఇంపార్టెంట్, మా అంటే నీకు 2,000 3,000 ఖర్చు.
ఇది ఎప్పుడు జరిగింది పోలీస్ స్టేషన్‌లో?
ఈ ఏప్రిల్లోనే మేము కలిసినాక 20కి 22కి అట్లా జరిగింది.
ఓ 2, 3 రోజులు వాళ్ళ ఇంటికెళ్ళాను అంటున్నావు కదా! రానిచ్చారా ఇంట్లోకి? మేము కలిసాము.
సీక్రెట్గా వాళ్ళ మమ్మీకి తెలియకుండా. అది అదే చేయలేదు, ఆమె ప్రజెంట్ ఉన్న రూమ్లోనే.
ఎక్కడ కలిసేవారు?
అంటే ఇప్పుడు ఇట్లా వీళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఉంది పోయి ఉంది.
ఫిజికల్ రిలేషన్ ఉందా ఆ 3 డేస్‌లో?
అప్పుడైతే హ్యాపీ.
మరి అప్పుడు తెచ్చేసుకోవచ్చు కదా వైఫ్‌ని.
రావట్లేదు ఆమె, నేను వస్తా, నేను రాను, ఈ లొకేషన్ మాత్రం వదిలి నువ్వు వచ్చి ఇక్కడ ఉండు అంటది.
హుహు.
నేను వెళ్ళి అక్కడ ఎట్లా ఉంటా మేడం, ఆడ నుంచి నేను ఆఫీస్కి రావాలన్నా కానీ 55 కిలోమీటర్స్ నాకు డిస్టెన్స్ అవుతుంది. నేను సిటీలో ఉందామని ప్లాన్ చేసిన, కాకపోతే సరే మళ్ళీ సిటీకి వెళ్దామని ఆ సార్ కూడా మళ్ళీ రివర్స్ అయింది.
సో, పోలీస్ స్టేషన్‌లో మళ్ళీ రివర్స్ అయింది.
ఎందుకు
ఇప్పుడు లాస్ట్‌గా మీరిద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నారు? ఏం జరిగింది?
ఇప్పుడు కూడా స్టిల్ నిన్న అంటే నేను ఏదో నేను ఫోర్స్గా కాల్ చేసి నేను మాట్లాడుతున్నాను. ప్రజెంట్ ఇప్పుడు కూడా నా నంబర్ ఫోన్లో బ్లాకే ఉంటుంది స్టిల్.
ఫోన్ చేస్తుంది అంటున్నావు కదా.
ఇప్పటి నేను
చాలు.
ఏం
10 కాల్స్ చేస్తే, నేను 10 మెసేజ్ పెడితే ఒక మెసేజ్ రిప్లై వస్తుంది, ఒక కాల్ ఒక 2 minutes 3 minutes అంతే.
హ్మ్.
ఇంకా స్టిల్ ఇప్పటికి నా నంబర్ ఆ ఫోన్లో బ్లాకే ఉంటుంది. అట్లీస్ట్ నా కాంటాక్ట్ కూడా సేవ్ ఉండేది.
సరే ఇక్కడికెందుకొచ్చారు? ఇక్కడికెందుకొచ్చారు? మీకేం
జస్ట్ పిలిపించి కాంప్రమైజ్, నేను అమ్మాయిని యాక్సెప్ట్ చేయడానికి రెడీనే ఉన్నా. బట్ ఆమె ప్రాబ్లం ఏంది, వస్తుందా రాదా? ఒకవేళ రావద్దని ఆమె అనుకుంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంది, మరి పిల్లల్ని ఏం చేస్తుంది మరి? సరే ఇప్పుడు నువ్వు ఓకే నువ్వు పోషించగలుగుతావు, ఎన్ని రోజులు నువ్వు పిల్లల్ని పోషిస్తావు? నీకంటే ఒక మొగ దిక్కు లేనిది ఎన్ని రోజులు నువ్వు పోషిస్తావు పిల్లల్ని? అసలు నీకంటూ ఒక క్లారిటీ ఉందా? నీ వల్ల నీ పిల్లలు సఫర్ అవుతుర్రా, వాళ్ళ ఫ్యూచర్ ఏంది?
సరే ఇప్పుడు మేము అమ్మాయికి ఫోను చేసామనుకోండి. అమ్మాయి వెంటనే చెప్పేది, ఆయనకి విపరీతమైన అనుమానం.
Yes madam.
బాగా కొడతాడు. పని చెయ్యడు. ఎప్పుడు ఎక్కడొక్కడ బాధ్యతలు లేకుండా తిరుగుతా ఉంటాడు. ఇంత కొట్టి, ఇంత ఇది చేసే హింసించే వ్యక్తితోటి నేను ఉండడం నా వల్ల కాదు. ఆయన మారినప్పుడు ఆలోచిస్తాను.
ఆమె అదే అంటుంది, నువ్వు మారాలి మారాలి అని.
మాకున్న సీనియారిటీకి మాకు అర్థమవుతది.
Yes madam, okay, అవును.
మీ స్టోరీ మీరు చెప్పినప్పుడు ఆ పొజిషన్‌లో ఏముంటదనేది క్లారిటీ.
Yes madam,
so, అమ్మాయి అదే ఫిక్స్ అయ్యిందనుకోండి. మీరు నిజంగా భార్య పిల్లల కోసం వెయిట్ చేస్తుంటే కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటది.
okay madam.
2 అసలు అతను వద్దండి, డైవర్స్ ఇవ్వను, ఏం చేసుకుంటాడో చేసుకోండి అనటం. అలా ఎందుకంటారు అంటే ఒకటి వెక్స్ అయిపోయి, 2 ఆవిడకి ఇంకెవరన్నా ఇక్కడ ఉండడం కంటే అక్కడ ఉండడం బెటరు అని అనిపించినప్పుడు. సో, ఆ పొజిషన్ అన్నా గానీ బాల్ మీ గ్రౌండ్‌లోకి వచ్చేసినట్టు లెక్క. మీరే డెసిషన్ తీసుకోవాలి ఇంకా.